రోజు మరి రాజశేఖర్ కాలనీ కమాన్ ముందుకు వచ్చిన తర్వాత ఈ రోజు అన్యాయంగా అక్రమ కట్టడాలు ఇక్కడ షట్టర్లు కట్టడం జరిగింది. గతంలో ఎన్నోసార్లు పేపర్కి వచ్చింది, అయినా దీన్ని పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, టౌన్ ఎవరు పట్టించుకుంటలేరు, నాయకులు కూడా పట్టించుకుంటారు. మరి ఇక్కడ మన ముందు కాంగ్రెస్ నాయకుడు మన నరసింహరావు సార్, నరసింహరావు గారు ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
చెప్పండి.
ముఖ్యంగా ఈరోజు బోడుప్పల్ కార్పొరేషన్లో రాజశేఖర్ కాలనీ ప్రధాన రహదారిలో మీరు చూడండి, ఈ మూడు షట్టర్లు ఏవైతే సుమారు 460 గజాల పైన బీఆర్ఎస్ నాయకుడు ఉప్పల్ సంబంధించిన వ్యక్తి నేర్దం భాస్కర్ గౌడ్ అనే వ్యక్తి అక్రమంగా మరీ అన్యాయంగా ఈ నిర్మాణం చేస్తూ ఉన్నాడు. దీనికి ఒత్తాసు పలుకుతూ కొంతమంది స్థానిక కార్పొరేటర్లు కావచ్చు, వాళ్ళు కూడా కొంతమంది సపోర్ట్ ఆయనకు ఉన్నది. కాబట్టి దీన్ని మేము ఈ సందర్భంగా ఏం చెప్తున్నామంటే, బోడుప్పల్ కార్పొరేషన్లో అక్రమ నిర్మాణాలు ఎన్నో జరుగుతున్నాయి. దానిపైన ఇప్పుడు ముఖ్యంగా ఈ ఇష్యూ పైన కమిషనర్ గారికి నేను రెండుసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను నోటీస్ ఇష్యూ చేస్తున్నాను సార్, నోటీస్ ఇష్యూ చేస్తున్నా, నోటీస్ తర్వాత మేము కూలగొడతాము, మేము డిస్మెంటల్ చేస్తామని చెప్పిండు. తర్వాత సుమారు 10-15 సార్లు కమిషనర్ గారికి, టీపీఎస్ గారి తిరిగి తిరిగి అలసిపోయినాం ఆయన దగ్గరికి. ఏం సార్ మీరు నోటీస్ ఇస్తున్నారు అంటే మళ్ళీ సెకండ్ నోటీస్ ఇస్తున్నారు. సెకండ్ నోటీస్, ఫస్ట్ నోటీస్ అయిపోయింది, సెకండ్ నోటీస్ అయింది. ఏంది మీరు నోటీసులు ఇచ్చుకుంటా పోతే ఆయన రాత్రి రాత్రి కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, అది ఇల్లీగల్. ఎందుకంటే ఎవరైతే ఈయన పట్టదారు బొమ్మ అంజయ్య ఉన్నాడో ఆయన 2012లో చనిపోయాడు. ఆయన సంతకాలు 2016లో ఈయన ఉన్నట్టుంది. అంటే చనిపోయిన వ్యక్తి మళ్ళీ బతుకొచ్చి ఎట్లా పెడతాడు సంతకం?
అవును.
దానిపైన మేము అందులో దీనిపైన కోర్టులో వివాదం ఉంది. మేము దీనిపైన నేర్దం భాస్కర్ గౌడ్ కంటే ముందే మేము స్టే తెచ్చుకున్నాం. దీనిపైన అక్రమంగా స్థానికుల అండదండలతోని, బీఆర్ఎస్ నాయకుల అండదండలతోని ఈ కన్స్ట్రక్షన్ రాత్రి రాత్రి దొంగతనంగా నిర్మాణం చేసిండు. దీనిపైన టీపీఎస్ గారికి చేస్తే ఆమె పట్టించుకోదు, కమిషనర్ గారికి చెప్తే ఏదో అప్పటి మందం సమాధానం చెప్పి తప్పించుకునే ధోరణి ఉంటుంది. వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే, కమిషనర్ గారిది, టీపీఎస్ గారి ప్రవర్తన చూస్తుంటే 100% భారీగా దీని ద్వారా ముడుపులు ముట్టినట్టు అనిపిస్తుంది కమిషనర్ గారికి, టీపీఎస్ గారికి. మొన్నటికి మొన్న పాత్రికేయ మిత్రులు మేము అందరం కూడా అడిగినాం, ఏంది నువ్వు కోడ్ ఉందని చెప్పారు. కోడ్ ఉంది సార్, కోడ్ అయిపోయినాక గులగొడతామన్నారు. మరి కోడ్ అయిపోయింది ఏంది అని అడిగితే నాకు తెలియదండి, రూడ్గా సమాధానం, నాకు తెలియదండి. అలా కూర్చొని టైం పాస్ చేయమంటలేము, ప్రజల కొరకు పనిచేయాలి అధికారి అనేటోడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంత రూడ్గా సమాధానం కావ్య అనే మేడం టీపీఎస్కి మాత్రం చాలా రూడ్గా సమాధానం చెప్తుంది. ఎప్పుడన్నా అవసరం ఉండి ఫోన్ చేస్తే ఆమె ఫోన్ లేపదు. ఇక కమిషనర్ గారు అయితే పోతే ఏదో మాట్లాడతాడు, తూతూ మంత్రంగా మాట్లాడి నేను చేస్తా సార్, చేస్తా, కంపల్సరీ చేస్తా అని పంపిస్తాడు.
కాబట్టి దీనిపైన సీరియస్గా మేము ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. భవిష్యత్తులో కూడా ఈ వారంలో చూస్తాం, చూసి మున్సిపల్ కార్యాలయం ముంగట ఒక ధర్నా పెడతాం కమిషనర్ గారి మీద. వెంటనే దీన్ని డిస్మెంటల్ చేయకపోతే మాత్రం ఆ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే దీన్ని డిస్మెంటల్ చేయాలని మీ ద్వారా కమిషనర్ గారికి విన్నవించుకుంటా.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు
మీరు చూడండి, సిద్ధార్థ స్కూల్ వైన్స్ ఏదైతే లిక్కర్ మార్ట్ ఉందో దానిపైన ఆ కాలనీ వాళ్ళందరూ అపోజ్ చేస్తున్నప్పుడు అప్పుడు టీపీఎస్ పిలిచి అడిగినప్పుడు కమిషనర్ గారు మేము 2 రోజులు టైం ఇవ్వండి, మేము ఏదో కొలికి తెస్తామన్నప్పుడు బట్టబయలు అయిపోయింది ఆడ టీపీఎస్ ఆడ పైసలు తిన్నదని. కాలనీ వాళ్ళందరూ అపోజ్ చేసారు, అందరు ముంగట అన్నారు ఏంది మీరు పట్టించుకోకపోతే ఎట్లా అని. ఆమె తెల్లముఖం వేసుకొని వచ్చింది బయట. ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకు ఒక అధికారి ఎందుకు పనిచేయాలి? ఖచ్చితంగా వాళ్ళు స్ట్రిక్ట్గా ఉండి నిజాయితీగా ఉంటే ఎందుకు పనిచేయరు? వాళ్ళకి ఏమైనా ముడితేనే కదా దాటిపోయే ధోరణి ఉంటుంది ఇట్లా.
అవును.
అందుకని నేను డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఇది వెంటనే డిస్మెంటల్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం ముంగట మేము తొందరలోనే ధర్నా పెడతాం. అదేవిధంగా చూడండి, ఇదేమో ఈ పరిస్థితి, ఇది ఇక్కడ ఈ బిల్డింగ్ చూడండి, G+2, మళ్ళీ పెంట్ హౌస్ పర్మిషన్, ఇవన్నీ కూడా మాకు పర్మిషన్ తెచ్చుకున్నామని చెప్తున్నారు ఈ బిల్డింగ్ అన్నారు. ఎట్లా ఇస్తారండి పర్మిషన్? పెంట్ హౌస్కి ఎట్లా ఇస్తారు? ఇట్లాంటి ప్రక్రియ నడుస్తుంది బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలో.
అవును.
కమిషనర్ గారు చోళకు నీళ్ళు పోసుకుంటాడు, ఆయన టైంకి వస్తాడు, ఏదో సంతకం పెట్టిపోతాడు, అంతేగాని పట్టించుకుంటున్నాడు. కాబట్టి ఇట్లాంటి ఇదే కాదు, బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలో చాలా ఉన్నాయి ఇలాంటి అక్రమ నిర్మాణాలు చాలా జరుగుతున్నాయి. దీని ద్వారా కమిషనర్ గారికి, టీపీఎస్ గారికి, వాళ్ళ ఎన్నుకున్న అధికారులకు మాత్రం భారీగా ముడుపులు ముడుతున్నాయి కాబట్టి వాళ్ళు నోరు మెదపకుంటుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి రెటిఫై చేసుకోవాలి, కరెక్షన్ చేసుకోవాలి, మరలా జరగకుండా చేసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నారు.
ఇది ఈరోజు మనము అన్యాయం అక్రమం మీద మనకు కాంగ్రెస్ లీడరు నరసింహారావు మరి ఆయన ద్వారా మరి జరిగింది.
ఇదా
మరి ఇట్లాంటి అన్యాయంలు ఎన్నో జరుగుతున్నాయి. ఇది మార్పులు చేపులు ఎప్పుడైతే ఎప్పుడు మారుతుందో ఇప్పటి వరకు మనకు ఎక్కువ అయిపోతుందో తక్కువ మాత్రం అయితే లేదు. మరి దీనిపైన సరైన చర్యలు తీసుకుంటూ లీడర్ తీసుకోవాలి, మున్సిపల్ కమిషన్ తీసుకోవాలి.
ఈరోజు.